ఆగస్టు నెలంతా కూడా పండుగల మాసం అయ్యింది. వరలక్ష్మీ తల్లి పూజలన్నీ బాగా చేసుకున్నాము. ఆ తర్వాత ఇక జెండా పండుగ కూడా వచ్చింది. ఇక నిన్నగాక మొన్ననే కృష్ణాష్టమికి చక్కగా బాలకృష్ణుణ్ణి పూజించుకున్నాం. ఇక నేనున్నానంటూ తొందరలోనే vinayakachavithi రాబోతోంది. మరి ఈ vinayakachavithi సందర్భంగా ఒక విషయం గురించి మాట్లాడుకుందాం. ఇదిగో చూశారు కదా, మనము చక్కగా వినాయక పూజ చేసుకుని తర్వాత కథ చదువుకొని స్వామికి బోలెడన్ని ప్రసాదాలు పెట్టాక చిట్ట చివరగా మనము పుస్తకాలు కూడా పెడతాము. ఇక వినాయకుడు ముందు గుంజీలు తప్పకుండా అందరూ తీస్తారు. అసలు గుంజీలు ఎందుకు తీయాలి, దాని వెనుక ఎలాంటి విషయాలు ఉన్నాయో ఈరోజు తెలుసుకుందాం. ఉపాధ్యాయుడు శిక్షణలో భాగంగా గుంజీళ్లు తీయించినట్టే గణపతి కూడా గుంజీళ్ళు తీయిస్తాడు. ఆయన విద్యలకెల్లా ఒజ్జ. ఆయన బుద్ధిశక్తిని అనుగ్రహ రూపంలో పొందడం కోసం ఆయన ముందు మనం ఇలా ప్రవర్తిస్తాం. దీనికి సంబంధించిన పౌరాణిక గాథ ఒకటి ఉంది. అబ్బో, గాథలు అంటే కథలు. ఇక అలా కథ అనంగానే అందరికీ చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది కదా. ఇక ఆ కథ ఏంటో తెలుసుకుందాం. ఒకసారి శ్రీ మహావిష్ణువు కైలాసం విచ్చేశాడు. ఇక మన బాల గణపతి ఆటలాడుకుంటూ విష్ణు సుదర్శన చక్రాన్ని గుటుక్కున మింగేశాడు. అల్లరోడు కదా, అలా చేశాడు. అప్పుడు శ్రీహరి నాలుగు చేతులతో రెండు చెవులు పట్టుకుని గణపతి ముందు గుంజిళ్ళు తీశాడు. మేనమామను చూస్తే గణపతికి విపరీతమైన నవ్వు వచ్చింది. ఇక ఆ నవ్వుతో పాటే సుదర్శన చక్రం కూడా బయటికి వచ్చింది. చూసారా, శ్రీ మహావిష్ణువు గుంజిళ్ళు తీయడం వెనుక ఈ కథనం ఉంది. తన సుదర్శన చక్రాన్ని ఎలా రప్పించుకోవాలో ఆయనకు బాగా తెలిసి ఆ ప్రకారంగా గుంజిళ్ళు తీశాడు. ఇక మనమెంత, అందుకే ఆ గణపతి ముందు మన తప్పులన్నీ మన్నించి ఇక ఎలాంటి తప్పులు చేయకుండా ఉండేటట్టు మనల్ని ఆశీర్వదించమని అడుగుతూ, అలాగే అందరికీ శుభాలను కలగజేయమని కోరుకుంటూ ఆ వినాయకుని ముందు అందరూ గుంజిళ్ళు తీస్తాము. విన్నారుగా, ఇన్ని రోజుల నుంచి గుంజిళ్ళు తీస్తున్నామే కానీ నిజంగా అసలు ఎందుకు గుంజిళ్ళు తీస్తాము అనే విషయం చాలామందికి తెలియదు. ఇదండి సంగతి. అందుకే ఇక రాబోయే vinayakachavithi భక్తి శ్రద్ధలతో గణపతిని పూజించుకొని చక్కగా గుంజిళ్ళు తీద్దాం. ఆ తీసే ముందు ఒక్కసారి ఈ కథంతా కూడా గుర్తుకు తెచ్చుకుందాం. అంటే శ్రీ మహావిష్ణువు అంతటి వాడే ఈ యొక్క గణపతి ముందు గుంజిళ్ళు తీశాడు. ఇక మనమెంత? ఓకే ఫ్రెండ్స్, ఇది నాకు చాలా బాగా నచ్చింది, తెలుసుకున్నాను. ఆ విషయాన్ని మీకు కూడా ఇలా తెలియజేశాను. ఇక ఇది నచ్చినట్లయితే మీరు మాత్రమే వింటారా, చూస్తారా? అందరికీ షేర్ చేయండి.